విశాఖపట్నం జిల్లాలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఫీజు రిమంబర్స్మెంట్ రెండు వేల రెండు వందల కోట్లకు పైగా స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయని అటు కళాశాలల వాళ్ళు ఇటు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులను పూర్తిగా మోసం చేసిందని అన్నారు నారా లోకేష్ గారు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో నేనేని అధికారంలోకి వస్తే తీర పూర్తి స్థాయిలో పీజీ రిమంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేసి డిగ్రీలు బీటెక్ పీజీలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో సర్టిఫికెట్లు ఇప్పించే పూచి ఈ నారా లోకేష్ అని చెప్పిన హామీని ఆయన మరిచిపోయారని అన్నారు బల్లెలు నాసర్జీ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న ఫీజు స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని చెప్పని గత రెండు సంవత్సరాలుగా ఈ కూటమి ప్రభుత్వం హయాంలో డిగ్రీ యాజమానులు కానివ్వండి విద్యార్థి సంఘాలు కానివ్వండి ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ కానివ్వండి వేలాది మంది విద్యార్థులు రోడ్లెక్కి నిరసనలు ఆందోళనలు రాష్ట్ర కలెక్టరేట్ ముట్టళ్ళు చదువులు కార్యక్రమాలు చేసినా కూడా కనీసం ప్రభుత్వం తలదించి ఈరోజు విద్యార్థులు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం లేకుండా పూర్తి స్థాయిలో దున్నపోతీ వర్షం పడ్డట్టుగా ప్రవ ఉంది దాన్ని ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో యాజ్మహల్ యూనియన్ ఖండిస్తూ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల బంద్ ప్రకటిస్తున్నామని చెప్పని ప్రకటించారు దానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితిగా పూర్తిగా మంత్రిస్తూ ఉన్నాము ప్రత్యక్షంగా బంధు కార్యక్రమంలో కూడా పాల్గొంటాము తెలియజేస్తూ ఉన్నాము ఈరోజు రాష్ట్రంలో దాదాపు నాలుగు రెండు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంటు రెండు రెండు వందల కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి దాదాపు పది లక్షల మంది విద్యార్థులు చేతో సర్టిఫికేట్ లేక రోడ్ల మీద తిరిపే పరిస్థితి అనుకుంటా ఉంది డిగ్రీలు పీజీలు బీటెక్లు పూర్తి చేసుకొని రోడ్ల మీదకి వచ్చి అయ్యా మాకు సర్టిఫికేట్లు ఇప్పించని డబ్బులు చెల్లించాలని చెప్పని అడిగినా కూడా కనీసం ఈ ప్రభుత్వం స్పందించట్లేదు అరిచి అరిచి అరవై ఏళ్ళ చెల్లి తలసిపోయినట్లుగా ఈరోజు డిగ్రీ కళాశాల యాజమాన్యం కూడా సెక్రటరియేట్ చుట్టూ నారా లోకేష్ గారి చుట్టూ చంద్రబాబు గారు చుట్టూ పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరుగుతున్నా కూడా కనీసం ఒక్కటంటే ఒక స్పందించిన గుణం లేదు వాళ్ళకి కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ఉన్నాం ఏఎఫప్గా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు కలుపుకుంటాము ఈ బంధు కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల యాజమాన్యానికి అండగా నిలబడతాము విద్యార్థులకు కూడా విద్యార్థుల పక్షాన కూడా అని చెప్పి తెలియజేస్తాం ఈరోజు ప్రైవేట్ కళాశాలకి అండగా నిలబడతామంటే మరో రకం కాదు పూర్తిగా వారు కూడా గవర్నమెంట్కి ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లుగానే ఉండి గవర్నమెంట్ విధించే పన్నులుగానే ఉండి అక్కడ పనిచేసే స్టాఫ్ జీతాలుగానే ఉండి కోట్ల కోట్ల రూపాయలు ఆగిపోయి ఈరోజు హాస్టల్ తాకట్లు పెట్టుకొని రోడ్ల మీద పడి బయటకు వచ్చే పరిస్థితి నెలకొంటా ఉంది కాబట్టి ఏఏఎస్ సంపూర్ణంగా బంద్కి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తాం